బరువు తగ్గాలనుకునేవారు సహజ సిద్ధమైన మార్గాలను అనుసరిస్తే సరిపోతుంది. బరువు తగ్గాలనుకునేవారు శొంఠిని పిప్పళ్ళ చూర్ణంలో సమానంగా కలిపి రోజు తేనెతో తీసుకోవాలి. కఫం, ఎక్కిళ్ళు, గొంతు నొప్పి ఉన్నవారు గోరువెచ్చని నీళ్లతో శొంఠి పొడిని వేసి తీసుకోవాలి. నెలసరి సమస్యలున్న వారికి ఈ పొడిలో చిటికెడు చొప్పున పిప్పళ్ళు, ఇంగువ వేసి రెండు మూడు వారాల ముందు నుంచే తినిపించాలి. అజీర్ణ సమస్య ఉన్నప్పుడు గోరువెచ్చటి నీళ్లలో చిటికెడు శొంఠి పొడి, సైంధవలవణం వేసి తీసుకోవాలి. కొబ్బరి నూనెలో కలిపి పూతలా రాస్తే కీళ్ళు, మడమల నొప్పికి పరిష్కారం లభిస్తుంది. బాలింతలకు పొద్దుటే భోజనంలో శొంఠి పొడి నెయ్యితో కలిపి ఇస్తే ఆకలి పెరుగు పెరిగి పాలు పడుతాయి. అజీర్ణం బాధిస్తున్నప్పుడు మొదటి అన్నం ముద్దను శొంఠి పొడి నెయ్యితో తింటే ఎంతో మార్పు ఉంటుంది. మంచి మాటలు, మంచి విషయాలు మన మంచి మిత్రులకి షేర్ చేద్దాం.